అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నేల్ అయితే చూసారు కదండి. అవునండి, ఈరోజు నేను ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నానండి. దానికన్నా ముందు ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఈ వీడియోని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే గుత్తి వంకాయ కూరని ఎలా తయారు చేయాలో నేనైతే ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఇక్కడ నేను చిన్న చిన్న వంకాయల్ని, లేత వంకాయల్ని ఒక అరకిలో అయితే తీసుకున్నానండి. వీటిని ఇలా పక్కన ఉంచుకొని ముందుగా మనం ఈ గుత్తి వంకాయ కూరలోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా దానికోసం స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని, బాండీ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు వేరుశనగ గింజలను అయితే బాండీలో వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోకూడదు. వేరుశనగ గింజలు అయితే మాడిపోతాయి, లోన సరిగా ఉడకవు. అందు గురించి స్టవ్ ఎప్పుడు సిమ్లో పెట్టుకుని వేరుశనగ గింజల్ని ఫ్రై చేసుకోవాలి. ఆ తరువాత ఒక స్పూన్ ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తరువాత కొంచెం దాల్చిన చెక్క, అలాగే కొంచెం పచ్చి కొబ్బరిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి అనేది లేకపోతే ఎండు కొబ్బరి పొడిని కూడా వాడుకోవచ్చండి. ఒకవేళ మీరు ఎండు కొబ్బరి పొడి వాడుకున్నట్టయితే ఇలా అయితే ఫ్రై చేసుకోని అవసరం లేదు. ఈ కొబ్బరిలో ఉన్న తడి పోయేంత వరకు ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెమంత షాజీరాను, అలాగే కొంచెం జీలకర్రను కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి పూర్తిగా ఫ్రై అయిన తరువాత రెండు స్పూన్ల తెల్ల నువ్వులు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ నువ్వులు వేసుకోవడం వల్ల ఈ గుత్తి వంకాయ కూరకి చాలా టేస్ట్ అయితే వస్తుందండి. నువ్వులు కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వీటిని అన్నిటినీ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ సాల్టు వేసి ఒకసారి బరగ్గా అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఆ తర్వాత అందులోనే కొంచెమంత అల్లం ముక్కలు, ఒక పది వెల్లుల్లిపాయ గబ్బాలు వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇలా అయితే వస్తుందండి. దీనిలోనే పెద్దది ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకుని మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి ఈ పేస్ట్ని.
తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఒక ఐదారు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ గుత్తి వంకాయ కూరకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తరువాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే నాలుగు పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తరువాత రుచికి సరిపోయేంత సాల్టు, ఒక చిటికెడు పసుపు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై అవనివ్వాలండి. ఈ ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యేలోపు మనం వంకాయలకైతే మసాలా అయితే పెట్టుకుందామండి. దానికోసం ముందుగా బౌల్లోకి వాటర్ అయితే తీసుకోవాలండి. వంకాయలు కండ్ర అనేది రాకుండా వాటర్లో సాల్టు, పసుపు వేసుకోవాలండి. లేదంటే నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక లెమన్ని పిండుకున్నా సరే వంకాయలు అనేవి కండ్ర అనేది రాదండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వంకాయల్ని ఇలా అయితే కట్ చేసుకోవాలండి. పుచ్చులు ఏమన్నా ఉన్నాయో లేదో చూసుకుని ఇలా అయితే కట్ చేసుకుని ఆ వాటర్లోకి అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను మొత్తం వంకాయలన్నిటినీ వాటర్లోకి ఇలా గుత్తుల కింద అయితే కట్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఒక్కొక్క వంకాయని తీసుకుని ముందుగా మనం మసాలా అయితే సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ వంకాయల లోపలికైతే ఈ మసాలా అంతా పట్టేలాగా అయితే పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఇక్కడ నేను మొత్తం వంకాయలన్నిటికీ మసాలా అయితే పెట్టేసుకున్నానండి. అయినా సరే ఇంకొంచెం మసాలా అయితే నాకైతే మిగిలిపోయింది. దీన్నైతే పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గాయో చూద్దామండి. చూసారు కదండి, ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా మసాలా పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా ఈ బాండీలో అయితే సర్దుకోవాలండి. ఆ వంకాయలన్నిటినీ బాండీలో సర్దుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వంకాయల్ని మగ్గనివ్వాలండి. ఇక్కడ నేను ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూసారండి, వంకాయలు అయితే ఇలా మగ్గినాయండి. ఇప్పుడు అన్ని వంకాయల్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క వంకాయని రెండో వైపుకైతే తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత మరలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వంకాయల్ని మగ్గనివ్వాలండి. ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. వంకాయలు చూడండి ఎంత సాఫ్ట్గా అయితే ఉడికినవో. ఆ తర్వాత మనం వంకాయల్లో మసాలా పెట్టుకున్న తర్వాత కొంచెం మసాలా అయితే మిగిలిపోయింది కదండి, దానిలో కొంచెం వాటర్ కలిపి ఈ వంకాయలు మునిగేంత వరకు ఆ మసాలాని మొత్తం ఇందులో అయితే కలుపుకోవాలండి. ఈ వంకాయల్ని మూత పెట్టి కొంచెం సేపు అయితే ఉడకనివ్వాలండి.
ఇలా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచి సువాసన అయితే వస్తుందోనండి ఈ వంకాయ కర్రీ. గుత్తి వంకాయ అయితే చాలా సాఫ్ట్గా బాగుందండి. గ్రేవీ విషయానికి వస్తే గ్రేవీ కూడా చూసారా అండి, ఎంత థిక్గా ఉందో గ్రేవీ అయితే. లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా పొడి వేసి బాగా కలుపుకోవాలండి. కొత్తిమీర ఉంటే లాస్ట్లో కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర కొత్తిమీర లేక నేను వేసుకోలేదు. అబ్బబ్బా, స్మెల్ అయితే చాలా బాగుందండి. అంతేనండి, వేడి వేడి గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ వంకాయను చూస్తుంటే అబ్బా తినేయాలని అయితే అనిపిస్తుంది. వేడి వేడి అన్నంలోకి కానీ రోటీస్లోకి కానీ దేంట్లోకైనా సరే, సాంబార్లోకి కానీ సైడ్ డిష్గా కానీ చాలా అయితే బాగుంటుందండి. ఈ గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో మీరు కూడా చూసారు కదండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇక నేనైతే ఆగలేకపోతున్నానండి, నేనైతే వేడివేడిగా ఉండంగానే ఇక్కడైతే తినేస్తున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.